hi అండి, నమస్తే. నేను srilatha. ఈరోజు ఒక 3 రకాల స్నాక్స్తో మీ ముందుకు వచ్చాను. 3 రకాలు అంటే ఒక 2 రకాలు ఒక ఐటెంతో చేసేటివి, ఒకటేమో శనగలతో చేసేటివండి. మనకు మొన్న పేరెంటానికి శనగలు వచ్చాయి కదా, ఆ శనగలు చక్కగా మొలకెత్తి ఉన్నాయి. వాటిని ఇంకా కొన్ని 2 డేస్ ఏమో అట్లా పచ్చివి తిన్నాం, కానీ ఇంకా కొన్ని మిగిలిపోయినాయి. వాటిని ఇలా పోపుకేసుకొని మనం రైస్లో అయినా తినొచ్చు, స్నాక్ లాగా నిమ్మకాయ రసం పిండుకొని స్నాక్ లాగైనా తినొచ్చు. దానికి గాను ముందు మనం ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, ఉల్లిపాయలు, కొన్ని వెల్లిపాయలు కూడా కొంచెము దంచుకొని వేయాలి. వెల్లిపాయ వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో అల్లం వెల్లిపాయ మిక్స్డ్ వేయొద్దు, ఓన్లీ వెల్లిపాయనే వేయాలి, చాలా బాగుంటుంది. చూసారా, అలా పోపులో పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. దీంట్లో కావాలంటే మనం పొడి కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చితోనే సరిపోయింది మాకు కారము. సో అవన్నీ వేగిన తర్వాత కొంచెం ఇవి ఉడకాలండి, శనగలు కదా, కొంచెం టైం పడుతుంది. కొంచెం అంటే ముందు శనగలు ఉడకబెట్టి చేస్తే కనుక త్వరగానే అయిపోతుంది. నేను ఉడకబెట్టలేదు, అందుకని పోపులో శనగలు వేయగానే ఉప్పు వేసేసాను. ఉప్పు వేసి కొంచెం సిమ్లో పెట్టి మూత పెట్టి పెడితే ఒక 5 to 10 minutes మధ్యలో ఉడికిపోతాయండి శనగలన్నీ చక్కగా. చూసారా, చక్కగా ఉడికిపోయినాయి. మంచి నిమ్మకాయ రసం పిండుకొని స్నాక్ లాగా తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇంకొక రెసిపీ, మొన్న పండక్కి పూర్ణం మిగిలింది. ఆ పూర్ణం నేను దోశపిండి ఉండే ఇంట్లో, దోశపిండి గిన్నెలోకి తీసుకొని సరిపడా దాంట్లో కొంచెము సాల్ట్ వేసి కలిపాను పిండిలో. నేను దోశపిండి మొత్తంలో సాల్ట్ ఒకటేసారి కలపను, అవసరమైనంత తీసుకొని కలుపుకుంటా, మిగతాది ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేసుకుంటాము. అలా అయితే తొందరగా పులిపెక్కకుండా ఉంటుంది పిండి. ఇది ఒక చిన్న టిప్ అండి. చూసారా, పొంగనాల ప్యాన్లో నేను పునుగులతోటి పునుగులు చేస్తున్నాను. పొంగనాలతోటి మొన్నటి పూర్ణం ఉండే కదా, పూర్ణం పునుగులు చేస్తున్నాను. చూడండి, మనం ఆయిల్లో వేసుకొని ప్రతిసారి ఆయిల్లో నిండు ఆయిల్లో వేపుకుంటాం కదా, అలా కాకుండా ఇలా పొంగనాల గుంటల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం కొంచెం నెయ్యితోటి చక్కగా ఉడికిపోతాయి కూడా అండి, చాలా టేస్టీ కూడా ఉంటాయి. నెయ్యి నూనె తక్కువ వాడాలి అనుకున్న వాళ్ళు ఇలా చేసుకుంటే కమ్మగా ఉంటుంది. సేమ్ మనం నూనెలో కనుక మొత్తం వేపితే ఎలా ఉంటాయో purnalu, ఇట్లా పొంగనాల ప్యాన్లో చేసినా కూడా అలా అంతే టేస్ట్ ఉండండి. టేస్ట్ అయితే ఏమాత్రం కూడా తగ్గలేదు, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎప్పుడన్నా కొంచెం పూర్ణం ఉన్నప్పుడు దోశపిండి రెడీగా ఉంటే ఇలా చేసుకోవచ్చు, లేదంటే మనము అప్పటికప్పుడు కొంచెం శనగపిండి కలుపుకొని కూడా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. శనగపిండిలో కొంచెము సాల్ట్ వేసేసుకొని ఈ పూర్ణం ఉంటుంది కదా, ఆ పూర్ణం సేమ్ ఇప్పుడు నేను మినపపిండిలో ఎలా డిప్ చేసేసానో అలా వేసుకుంటే అవి కూడా చాలా బాగానే ఉంటాయండి. దోశ పిండి లేనప్పుడు చెప్తున్నాను అది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పూర్ణం ఎలాగో పండగలప్పుడు చేస్తుంటారు కదా, చివరికి కొంచెం మిగిలినప్పుడు ఇలా చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారా, రెండు వైపులా మనము తిప్పుకొని చక్కగా నెయ్యి ఎంతనండి, ఒక స్పూన్ నెయ్యి మనకు ఒక వైపుకు సరిపోయింది. మళ్ళీ తిప్పిన తర్వాత మధ్యలో మళ్ళీ ఒక స్పూన్, అంతే 2 టేబుల్ స్పూన్ల నెయ్యితోటి మనకు మంచిగా స్వీట్ పొంగనాలు రెడీ అయిపోయినాయి. అలాగే ఇంకొంచెం పిండితో నేను హాట్ పొంగనాలు కూడా చేశాను, ఇంకొక వాయి వేసాను. చూసారా, టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటాయండి. మీరు మొత్తం నిండు నూనెలో వేయించిన వాటికంటే ఇవే బాగున్నాయి టేస్ట్. కాకపోతే దీనికి మంచి నెయ్యితో కాల్చుకోవాలి. చూసారా, లోపల కూడా చాలా బాగానే ఉంది. మనం పూర్ణం ఎలా చేసుకుంటామో అందరికీ తెలిసిందే కదా. అలాగే ఇంకా మీకు ఇప్పుడు హాట్ పొంగనాలు కూడా చూపిస్తాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ చేయండి. లైక్ చేయండి అబ్బా, కొంచెము మర్చిపోతున్నా లైక్ చేయడము. ఇప్పుడు స్వీట్ పొంగనాలు అయిపోయినాయి కదా, ఇప్పుడు హాట్ పొంగనాలండి. చూసారా, టిఫిన్ లాగా ఇలా చేసుకోవచ్చు అన్నట్టు. మనం ఎప్పుడు దోశ ఇడ్లీ కాకుండా ఇలా ఇంట్లో కొంచెం కొంచెం మిగిలిపోయి లాస్ట్కి ఉంటాయి కదా, అలాంటి వాటితోటి ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, మనం కూడా కొంచెం మంచి ఇష్టంగా తినబుద్ధి అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ ఇంట్లో కనుక పండక్కి మిగిలిన పూర్ణం ఉంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బాయ్.